హాయ్ అండి, ఈరోజు మన వీడియో ఏమొచ్చి చికెన్ జాయింట్ ఫ్రై అండి. చాలా మంచిగా ఫ్రై అయింది చూడండి. ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది వీడియోలో చూద్దామండి. ప్లీజ్ దయచేసి మా వీడియోస్కి లైక్ కొట్టండి, నచ్చితే సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. చూడండి, మంచిగా చికెన్ జాయింట్స్ని కడిగి పెట్టుకున్నాం కదా పక్కన. వీటిలో కొద్దిగా పసుపు, సరిపడేంత సాల్టు, గరం మసాలా, చికెన్ మసాలా కలిపి వేసుకున్నామండి. ధనియాల పొడి వేసుకున్నాం. అలాగే సరిపడేంత కారం వేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఫ్రెష్గా దంచి పెట్టుకున్న వేసుకున్నానండి నేను. మంచిగా కలుపుకోవాలండి. మొత్తం ఇలా మంచిగా నీట్గా కలుపుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి ఒక 2 అవర్స్. ఇప్పుడు ఒక ప్యాన్లోన ఆయిల్ వేసుకుందామండి. మంచిగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసుకోవాలండి ఒక్కొక్క జాయింట్ని. మంచిగా ఫ్రై అయిన తర్వాతే తిప్పాలండి. ఇప్పుడు మంచిగా ఫ్రై అవుతుంది కదా, చూసుకోవాలి. మనం ఇలా వేసి అలా తిప్పేస్తే మాత్రం మంచిగా పెంక కంటుకుపోతుందండి మీటు. చూడండి, ఇప్పుడు ఇలా ఫ్రై అయింది కదా, ఇప్పుడు తిప్పాం కదా, ఇలా చూసినట్టు తిప్పుకోవాలండి. ఇలా కాల్చుకోవాలండి అన్ని వైపులా మంచిగా. ఇంట్లోనే ఈజీగా చాలా మంచిగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేసి మీరు తిన్నారంటే మాత్రం ఇంకా చేసుకుంటూనే ఉంటారండి. చాలా ఈజీగా అయిపోతుంది ఇది. పెద్ద కష్టపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. దగ్గరుండి అడ్జస్ట్ చేసుకుంటూ మనం మంచిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఐరన్ది ఒకటి కళాయి అయినా కానీ పెంకైన ఐరన్ది తీసుకొని దాంట్లో ఇలా మంచిగా ఫ్రై చేసుకుంటే మాత్రం బాగుంటుందండి. చూడండి, ఇలా చూపిస్తున్న విధంగా కాల్చుకోవాలి. అన్ని వైపులా మంచిగా కాల్చుకోవాలండి. చూడండి, మంచిగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు దీన్ని తీసేసుకుందాము. అలాగే ఇంకొకటి వేసుకుందామండి. చూడండి, ఒకవైపు మంచిగా ఫ్రై అవుతే ఇంకొక వైపుకి తిప్పాలండి. మధ్యలో చూడండి మసాలా అనేది బ్లాక్ అయిపోతుంటుంది, అది తీసేసుకోవాలండి పక్కకి. మంచి కలర్లో ఫ్రై అవుతుందండి చూడండి.
అలా అట్లగర్రతో అటు ఇటు అన్ని వైపులా కాల్చుకోవాలండి మంచిగా. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం రెస్టారెంట్లో ఎట్లా అయితే తింటామో టేస్టీగా అలాగే ఉంటుందండి. ట్రై చేయండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇది ఇంట్లో ట్రై చేయండి. ఎంతమంది అయితే ట్రై చేశారో వాళ్ళు కామెంట్ చేయండి ఖచ్చితంగా. మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేస్తే చాలామందికి వెళ్తుందండి వీడియో. Thank you.